అందరికీ శుభోదయం. ద్వాదశ రాసుల వారికి ఈరోజు తేదీ ఇరవై మూడు డిసెంబర్ రెండు వేల ఇరవై నాలుగు దిన ఫలాలు. మొదట మేషరాశి వారికి ఎలా ఉందో తెలుసుకుందాం. మేషరాశి వారు స్వల్ప ప్రయత్నంతో గొప్ప కార్యాలను పూర్తి చేస్తారు. పెద్దలు చెప్పిన సూచనలతో పనులు త్వరగా పూర్తవుతాయి. కుటుంబ అభివృద్ధి కోసం మీరు చేసే కృషి ఫలిస్తుంది. శివారాధన శుభప్రదం. వృషభరాశి వారు చేపట్టే పనుల్లో ప్రయత్న బలాన్ని పెంచాలి. రెట్టించిన ఉత్సాహంతో పనిచేస్తే లక్ష్యం సిద్ధిస్తుంది. ఎవరినీ అతిగా నమ్మరాదు. ఆర్థికపరంగా ఇబ్బందులు తలెత్తకుండా ముందుచూపుతో వ్యవహరించాలి. శ్రీరామ నామాన్ని జపించాలి. మిథునరాశి వారు తలపెట్టిన కార్యాల్లో ఎన్ని ఆటంకాలు వచ్చినా మనోధైర్యంతో ముందుకు నడవండి. అవసరానికి తగిన సహాయం అందుతుంది. సమాజంలో గౌరవం తగ్గకుండా కాపాడుకోవాలి. ఆర్థిక పరంగా జాగ్రత్తలు అవసరం. లక్ష్మీ స్తుతి చేయడం మంచిది. కర్కాటకరాశి వారికి అద్భుతమైన కాలం. ఏ పని తలపెట్టినా విజయం సిద్ధిస్తుంది. శత్రువులు మిత్రులవుతారు. ఆర్థికంగా బలపడతారు. శుభ కార్యక్రమాల్లో పాల్గొంటారు. బంధుమిత్రులతో ఉల్లాసంగా గడుపుతారు. ప్రయాణాలు సిద్ధిస్తాయి. ఆంజనేయ స్వామి దర్శనం మేలు చేస్తుంది. సింహరాశి వారు తోటివారి సహాయంతో పనులను పూర్తి చేస్తారు. అస్థిర బుద్ధి వల్ల ఇబ్బందులు ఎదురవుతాయి. తోటివారి సలహాలతో చక్కటి ఫలితాలను సాధిస్తారు. కుటుంబ వ్యక్తులను ప్రేమ భావంతో చూడడం ద్వారా చక్కటి ఫలితాలు సిద్ధిస్తాయి. ఆదిత్య హృదయం చదివితే మంచిది. కన్యరాశి వారు పనిచేసే రంగంలో శుభ ఫలితాలు ఉన్నాయి. స్వల్ప ప్రయత్నంతోనే విజయం వరిస్తుంది. ఆర్థికపరమైన అభివృద్ధిని సాధిస్తారు. బంధుప్రీతి ఉంది. విందు వినోద కార్యక్రమాల్లో పాల్గొంటారు. శివారాధన చేస్తే మరింత విజయం జరుగుతుంది. తులరాశి వారు ప్రతి విషయంలోనూ ఆచితూచి వ్యవహరించాలి. అనుకున్నది సాధించే వరకు పోరాటం ఆపకండి. తోటివారి సహకారంతో పని పూర్తవుతుంది. ఖర్చులు అదుపు తప్పకుండా చూసుకోవాలి. హనుమాన్ చాలీసా చదవండి. వృశ్చికరాశి వారు వ్యాపారంలో భక్తిశ్రద్ధలతో పనిచేయడం ద్వారా లాభాలు వస్తాయి. ఎన్ని ఇబ్బందులు ఎదురైనా మనోధైర్యంతో ముందుకు సాగుతారు. అనవసర ఖర్చులు సూచితం. ఇష్టదైవాన్ని స్తుతిస్తే మేలు జరుగుతుంది. ధనుస్సురాశి వారికి శుభకాలం. మీ ఆలోచనలు చేపట్టే పనుల్లో ఆటంకాలు తొలుగుతాయి. మీ ప్రతిభతో అందరినీ ఆకట్టుకుంటారు. ఆదాయానికి తగ్గ వ్యయసూచన. కుటుంబ సభ్యుల సహాయం అందుతుంది. శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని దర్శించండి. మకరరాశి వారు ఆత్మవిశ్వాసంతో పనులను పూర్తి చేస్తారు. ముఖ్యమైన విషయాల్లో అనుభవజ్ఞులు సూచనలను తీసుకోవడం మంచిది. ప్రయాణాలు సిద్ధిస్తాయి. విష్ణుమూర్తి ధ్యానించండి. కుంభరాశి వారు వారి వారి రంగాల్లో ముందు చూపుతో వ్యవహరించాలి.
ముందస్తు ప్రణాళికలతో శ్రమ తగ్గుతుంది. వ్యాపార పరంగా ఆచితూచి నిర్ణయాలు తీసుకుంటే మంచిది. అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తే సత్ఫలితాలు వస్తాయి. ఆదిత్య హృదయ పారాయణం చేస్తే మంచింది. ఇక మీనరాశి వారికి ఎలా ఉందో తెలుసుకుందాం. సంపూర్ణ మనోబలంతో విజయాలు సాధిస్తారు. చాప కింద నీరులా ఇబ్బంది పెట్టేవారు ఉన్నారు. కలహాలతో కాలం వృథా చేయకండి. ఆత్మీయుల సలహాలు ఉపకరిస్తాయి. గణపతిని ధ్యానించండి. శుభమస్తు. సర్వేజనా సుఖినోభవంతు. ధన్యవాదములు.